ఓం సాయిరామ్. Vastu Ramesh వీడియో చూస్తున్న మిత్రులకు నమస్కారం అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ వాస్తులో పరిశోధనలు చేస్తున్నానండి. వాస్తు గురించి అవగాహన కల్పించడం కోసం ఈ Vastu Ramesh అనే యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టడం జరిగిందండి. వాస్తు ప్రకారం ఇంటి ప్లాన్లు కావాలన్నా, వాస్తు సలహాలు కావాలన్నా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయగలరండి. ఈ వీడియోలో పడమర దిక్కులో రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు వాస్తు ప్రకారం నిర్మించుకోవాలంటే కొన్ని ప్రత్యేకమైన వాస్తుపరమైన జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితేనే పడమర దిక్కులో రోడ్డు ఉన్నప్పుడు ఆ గృహం అనేది వారికి యోగిస్తుందండి, వారి యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. లేదంటే వారు చేస్తున్న ఉద్యోగం కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, వారు వెనకబడుతూ ఆర్థికపరమైన సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు కానీ ఎదుర్కొంటూ వారు అనేక ఇబ్బందులకు గురవుతారండి. కొత్తగా గృహం నిర్మించుకున్న వారు ఎవరైనా సరే రోడ్డు నుంచి 3 నుంచి 5 అడుగులు ఎత్తు పెట్టి నిర్మిస్తారండి. అదే పడమర వైపు రోడ్డు ఉన్నప్పుడు పడమర రోడ్డు కంటే ఇల్లు 3 నుంచి 5 అడుగులు ఎత్తు పెట్టి నిర్మించినప్పుడు పడమర దిక్కు అనేది పల్లం అవుతుందండి. వాస్తు ప్రకారం అలా ఉండకూడదు. లేదా కొన్ని సందర్భాల్లో పడమర వైపు రోడ్డు పక్కనే డ్రైనేజ్ కాలువలు కూడా ఉండటం జరుగుతుందండి. పడమర వైపు అలాగా కాలువలు ఉండటం కూడా వాస్తుపరంగా మంచిది కాదండి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మీరు స్క్రీన్ పైన చూడవచ్చండి. ప్లాన్ చూసినట్లయితే మీకు అవగాహన వస్తుంది. పడమర వైపు ప్రహరీ నిర్మించుకొని, అంటే పడమర వైపు ప్రహరీ అనేది ఖచ్చితంగా 9 అంగుళాల నుంచి అడుగు మందం ఉండేలాగా చూసుకోవాలండి. అలాగే 5 అడుగుల నుంచి 6 అడుగులు ఎత్తు ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి పడమర వైపు ప్రహరీ. అంటే పడమర వైపు బలంగా ఉండాలండి, ప్రహరీ అనేది మందంగా ఎత్తుగా ఉండాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇంటి నుంచి ప్రహరీకి మధ్యలో కనీసం 3 అడుగులు ఖాళీ స్థలం ఉండేలా చూసుకోవాలండి. అంటే మనిషి ఫ్రీగా తిరిగే విధంగా ఖాళీ స్థలం కానీ ఉన్నట్లయితే పడమర వైపు రోడ్డు పల్లమైన డ్రైనేజ్ కాలువ ఉన్న ఆ దోషం అనేది ఇంటికి తగలకుండా కాపాడుతుందండి. ఆ ఖాళీ స్థలం కానివ్వండి, ఆ ప్రహరీ కానీ ఆ దోషాన్ని ఆపుతీయండి. ఆ విధంగా పడమర వైపు ఖాళీ స్థలం బలమైన ప్రహరీ నిర్మించుకున్నట్లయితే ఆ దోషాన్ని ఆపవచ్చండి. పడమర దిక్కులో రోడ్డు ఉన్నప్పుడు పశ్చిమ వాయువులో సింహద్వారం ఏర్పాటు చేసుకోవడం చాలా శ్రేష్టమైనదండి. అలాగే సింహద్వారం ఎదురుగా గేటు కూడా ఏర్పాటు చేసుకోవాలండి. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఆ విధంగా ఉండాలి.
తర్వాత మీరు ఉత్తరంలో కూడా సింహద్వారం పెట్టుకోవచ్చు, లేదా తూర్పులో కూడా సింహద్వారం పెట్టుకోవచ్చు అండి. దక్షిణ వైపున సింహద్వారం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయకూడదండి. అది ఆర్థిక నష్టాలను తెస్తుందండి. పడమర వాయువ్యంలో ప్రహరీకి పెద్ద గేటు ఏర్పాటు చేసుకొని పడమర వాయువ్యం నడకలు చాలా శ్రేష్టమైనవండి. అలాగే ఆర్థిక అభివృద్ధి కానివ్వండి, వారికి కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయండి పడమర వాయువులో కానీ గేటు ఏర్పాటు చేసుకొని నడకలు ఉంటే. అలాగే వాస్తుపరంగా ముఖ్యమైన అంశం అండి, ఉత్తర ఈశాన్యంలో నీటి సంపు ఏర్పాటు అనేది చాలా ముఖ్యమైనదండి. ఉత్తర ఈశాన్యంలో నీటి సంపు ఏర్పాటు చేస్తే సర్వశుభములు కలుగుతాయండి. పడమర వైపు రోడ్డు ఉన్నప్పుడు, రోడ్డు పల్లవలు ఉన్నప్పుడు నీటి సంపు ఏర్పాటు అనేది సర్వశుభాలని తెస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా నీటి సంపు ఉండేలాగా చూసుకోండి. మనం స్క్రీన్ పైన చూపిస్తున్నామండి, ఆ విధంగా ఉండేలా చూసుకోండి. ఇంకొక ముఖ్యమైన వాస్తు నియమం అండి, ప్రహరీ నిర్మిస్తున్నప్పుడు నైరుతి మూలలో 90 డిగ్రీలు ఉండేలాగా చూసుకోవాలండి. ప్రహరీ కూడా అంటే నైరుతి అనేది స్థలం పెరగకూడదండి. ఒకవేళ పెరిగినా సరే కట్ చేసి 90 డిగ్రీలు ఉండేలాగా చూసుకొని ప్రహరీ నిర్మించుకోవాలండి. అలాగే ఇంటికి కూడా 90 డిగ్రీలు ఉండేలా చూసుకోవాలండి నైరుతి మూలలో. నైరుతి కానీ పెరిగినట్లయితే చాలా అనర్థాలు జరిగే అవకాశం ఉంటుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి నైరుతి మూలలో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములండి.